చాలా మంది నా వీడియోలు చూస్తారు, చాలా మంది వీడియోలు చూస్తారు, నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారు. కానీ నా నోటిఫికేషన్ వస్తే మటుకు చూడరు. అది ఎందుకో ఏమో కారణం తెలియదు. కానీ కొంతమంది మనము క్రిస్టియన్కు పోలి ఉండాలి, నువ్వైతే ఎందుకు బొట్టు పెట్టుకున్నావు అన్నారు. నా ముఖం పట్టుకొని అన్నారు. నేనన్నా అందరికి మంచిగా అనిపించదు కదా ఫోన్లో చూసేటప్పుడు, అందుకని పెట్టుకుంటున్నానులే, ఏం కాదు. అయినా మీరైతేనేమో సీరియల్ అవి చూడొచ్చు, బొట్టు పెట్టుకుంటే ఏమొచ్చింది, ఏ నన్ను దేవుని బిడ్డ అనుకోరా, మిమ్మల్ని అనుకుంటారా బొట్టు లేకపోతే దేవుని బిడ్డ అని అన్నా. ఆ మాటకు మాట భలే సమాధానం చెబుతావు అన్నారు. నేనన్నా మీరేమో టీవీలో సీరియల్ వదిలిపెట్టకుండా చూడండి, మీకేమో ప్రార్థన కూడా నడవదు. నేనన్నానయ్యో సాయంత్రానికి దేవుణ్ణి ఈ తప్పు చేశాను ప్రభా, ఇటు చేసినందుకు నన్ను క్షమించు ప్రభా అని ప్రార్థన చేసుకుంటా. మీకు మట్టికి ప్రార్థనలో కూడా ఆ సీరియల్ రేపు ఏమైద్దో ఏమైద్దో అనే ధ్యాసలోనే మీరుంటారు, మీకు ప్రార్థన కూడా నడవదు, మీరు నన్ననే మాత్రం వాళ్ళ అన్న. ఏ అట్ట అంటావేంది అని. అవును మరి వరస పెట్టి టైం 6 అయిందంటే సార్ టంచడంగా సీరియల్ కాడ కూర్చున్నాడు, ఆ సీరియల్ పెట్టి ఈ సీరియల్ పెట్టారు. నాకు ఏ సీరియల్ పిచ్చి ఉండదు, నిజాలు చెబుతున్నా, అబద్ధాలు చెబుతున్నా. ప్రార్థనకి వెళ్తా, చర్చికి వెళ్తా, బాప్తీసం తీసుకున్నా, రక్షణ పొందాను. ఒక వీడియో కూడా పోస్ట్ చేసి అంతకుముందు కూడా నేను 2006లో తీసుకున్న బాప్తీసం. కానీ టీవీలో సినిమా వస్తే సినిమా అయితే చూస్తా, మంచి సినిమా అయితే చూస్తా, ఖచ్చితంగా చూస్తా. కానీ సీరియల్ ఎట్టా ఎట్టా వస్తా ఉంటే చూస్తా, కానీ బానిస అవను, సీరియల్కు బానిస కాను. అస్సలకేంది ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు కూడా సీరియలేగా ఏమైంది, మేమేమైనా సినిమాలు చూస్తున్నాం అయ్యింది అని అంటారు. సినిమా అన్న అయితే ఒక 3 గంటల చేపట్లో చూసి మర్చిపోతాం, దాని మ్యాటర్ అంతా మన బ్రెయిన్లో పెట్టుకొని. ఈ సీరియల్ ఎపిసోడ్ 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పొడిగిస్తాడు. ఈ 3 సంవత్సరాలు ఈ బ్రెయిన్లో పెట్టుకోవాలా రేపేం జరిగిద్దో. ఈ ప్రార్థన చేసుకునేటప్పుడు కూడా రేపేమైద్దో, కార్తీక దీపం ఏమైద్దో, మొగిలి రేకులు ఏమైద్దో, ఇంకేమేంటి సీరియల్ నాకు తెలియదు.
మేము సీరియల్ చూసేది, మేమేం సినిమాలు చూడం. సినిమాల్లో ఏముంది, సీరియల్లో నన్ను బుస్సు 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 చూపిస్తాడు. సినిమాల్లో ఫైట్ వచ్చినప్పుడు ఇటు కొడతాడు, పాట వచ్చినప్పుడు డాన్స్ చేస్తాడు, అయిపోయా. యా ఈ అని చూపిస్తానే ఉంటాడు. ఒక్క మాటని 10 సార్లు పొడిగించుకుంటా చూసేదాన్ని. అన్నూరిళ్ళకి లేచి చూస్తమే చూసి నీ వెనకమాల వస్తున్నాడు కొడతానికి, చూసుకో చూసుకో అనుకుంటా. వాడి దీన్ని కొట్టినట్టే వస్తా ఉంటే చూసుకో చూసుకో నీ వెనక వస్తున్నాడే అని వీళ్ళు టీవీ చూసుకుంటా అనుకుంటుంటారు. నేను అవన్నీ చూసి జోక్గా నవ్వుకుంటా. అందుకే నా వీడియోలో మీకు చెబుతున్నా, బానిసలు కాకండి, సీరియల్కి చూడండి. కానీ బానిసలు మరి వాడు క్రిస్టియన్లు సీరియల్ చూస్తున్నామని చెబుతున్నారు కదా, క్రిస్టియన్ అయ్యుండి ఏదైనా క్రిస్టియన్ సీరియల్ వస్తే సక్సెస్ చేస్తున్నారా? హిందూ సీరియల్ వస్తేనే సక్సెస్ అవుతుంది అది. వాళ్ళు గుడి చుట్టూ వాళ్ళ భర్తకు బాగలేకపోతే ప్రదర్శనలు చేయటాలు, గుళ్ళు హారతి అరచేతిలో పెట్టుకోవటాలు, ఇవి చూసి వామ్మో వామ్మో చేయగలిద్దాము, వామ్మో అమ్మ తడిగుడ్లమేనే ఇవి అయితే చెప్పుకుంటారు. ఒక సామాన్య మానవురాలు, చర్చికి వెళ్ళే మానవురాలు బొట్టు పెడితే సహించలేరు. ఇప్పుడు హృదయం శుద్ధిగా ఉండాలి, బొట్టుదే ఉంది. హృదయంలోనేమో సిరి సీరియల్ ఏం చేస్తుందో, కార్తీక దీపం ఏం చేస్తుందో వీటి మీద ఉంటున్నారు. బొట్లు పెట్టుకోరు. క్రిస్టియన్స్ క్రిస్టియన్స్ అంటారు. నేను క్రిస్టియన్సే ఫ్రెండ్స్, క్రిస్టియన్ సపోర్ట్ చేస్తా, నేను క్రిస్టియన్ కాబట్టి కాదంటలేదు. ఒకవేళ వాళ్ళు నచ్చి ఎవరైనా సరే బొట్టు పెట్టుకుంటే వాళ్ళని అపార్థం చేసుకోకండి దయచేసి. భర్తలు ఉంటేనే కదా బొట్టు పెట్టుకుంటుంది వాళ్ళు, లేకపోతే ఏం చేస్తారు కొంతమంది భర్తలు లేని వాళ్ళు ఆ బొట్టు కూడా పెట్టుకోరు ఒక్కొక్కళ్ళు సిగ్గుకి. ఎందుకు కొంతమంది సమాజం హిందువుల్లో పోతుంటే మనల్ని కూడా ఎక్కడికన్నా వెళ్తుంటే గబక్కన ఎదురొచ్చామనుకో, ఈ అమ్మ ఎవరమ్మ తల్లి బొట్టు పెట్టి లేకుండా వస్తుంది అంటారు. మనం సమాజంలో తిరుగుతున్నాం కాబట్టి బొట్టు పెట్టుకుంటున్నాము ఇక్కడ హైదరాబాద్లో. అదే మన ఊర్లో మన పేటలోనే తిరుగుతుంటే మన పేటేగా మనందరికీ తెలుసు అని పరిచిపోయింది. ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నాం కాబట్టి దేవునికి మాదిరికరంగా ఉండాలని ఒకళ్ళు నాకు చెప్పారు.
ఉంటాను ఉంటాను. ఎందుకు ఉండాలి కానీ హిందువులకు వంట చేయని పోతున్నానుగా, వాళ్ళు ఏమైనా అనుకుంటారని పెట్టుకుంటా. కొన్ని రోజులు తీసాను, కానీ తర్వాత నేనే ఇట్లా యూట్యూబ్లు చేస్తున్నా కదా అట్లని పెట్టుకుంటున్నా. మీకు కానీ ఇది నచ్చితే నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సీరియల్ మోజుల్లో బాగా పడొద్దు, పాపం వాళ్ళు కూడా బతకాలే. చూడండి మరి ఏం చేద్దాం ఇక. సినిమాలను హిట్టు చేసేవాళ్ళమే, సీరియల్ని కూడా హిట్టు చేసాం. చూడండిలే, బతకాలి కదా పాపం. అట్లేం లేదులే కానీ ఏది చేసినా సాయంత్రానికి ప్రార్థన చేసుకోబోయే ముందు ఇవన్నీ మర్చిపోండి. తెల్లారి ఏం జరిగిద్దో సీరియల్ దారి సీరియల్ది, నీ దారి నువ్వు చూసుకో, దేవుడికి ఏసైకి ప్రార్థించుకో బాగా, సరేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?